ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు నగరంలో పోటీ చేస్తున్న నారాయణ టీడీపీ నేతలను పట్టించుకోకుండా తన సిబ్బందితో ఓట్లు కొంటున్నారని, కొందరు బీఎల్ఓలు అక్రమాలకు పాల్పడుతున్నారని చెబితే అధికారులు స్పందించడం లేదని వైసీపీ జిల్లా అధ్యక్షులు పర్వతంరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. బుధవారం విజయసాయిరెడ్డి క్యాంప్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ నెల్లూరులోని టీడీపీ కార్యాలయం వద్ద బీఎల్ఓలు ఓటర్ స్లిప్లను టీడీపీ నేతలకు ఇస్తున్నారని చెప్పారు. వీరిపై ఫిర్యాదు చేస్తే పక్షపాత ధోరణితో అధికారులు వ్యవహరిస్తున్నారని చెప్పారు. ఒక ఓటుకు 5,000 ఇస్తామని చెబుతున్నారని, అందుకే నేను గెలిపిస్తానని నారాయణ ధీమా వ్యక్తం చేస్తున్నారన్నారు. నెల్లూరు సిటీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్ను చూసి భయపడి వారం రోజుల్లో చంద్రబాబు, బాలకృష్ణ, లోకేష్, జనసేన అధినేత పవన్లతో ప్రచారం చేయించారని తెలిపారు. ఎన్నికల కోసము 1200 మంది రౌడీలను నారాయణ సిబ్బంది విజయవాడ, హైదరాబాద్ల నుంచి తీసుకొచ్చారని అన్నారు. ఎన్నికల ప్రక్రియలో ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారని చెప్పారు. ప్రజలు వీరి వ్యవహారాన్ని గమనించి ఈసడించుకున్నారన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మీకు అందరికీ తెలుసు, నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉంటే చంద్రబాబు నాయుడు గారు కేవలం డబ్బులున్న వాళ్ళకు మాత్రమే టికెట్లు ఇవ్వడం, ఎమ్మెల్యే టికెట్లు కానీ ఎంపీ టికెట్లు కానీ ఇవ్వడం, దానికి తదనుగుణంగా ఇక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్స్ అందరూ కూడా డబ్బులున్నాయన్నంత అహంకారంతో మొదటి నుంచి కూడా ఏదైనా చేయగలం, డబ్బులు పెట్టి ఎలక్షన్స్లో గెలవగలం అనే అహంకారంతో ప్రవర్తిస్తూ ఉన్నారు. దీన్ని మనము గత కొన్ని రోజులుగా కూడా గమనిస్తూ ఉన్నాం. ప్రధానంగా నెల్లూరు నగరంలో కూడా నారాయణ గారు పార్టీ కార్యకర్తలను కానీ పార్టీ కేడర్ని కానీ పట్టించుకోకుండా కేవలం ఎంప్లాయీస్ మీద అలానే డబ్బులు పెట్టి నేను ఓట్లు కొనుక్కోగలను, నేను ఏదైనా చేయగలను అనే విధంగా ఆయన ప్రవర్తిస్తూ వస్తూ ఉన్నారు. దీనికి సాక్ష్యంగా ఈరోజు బిఎల్ఓలని వారికి కొంతమందికి డబ్బులు ఆశ చూపి బిఎల్ఓలు ఏదైతే ఓటర్ స్లిప్స్ని ఇంటికి వెళ్ళి ఇవ్వాల్సి వస్తుందో బిఎల్ఓలు అందరూ కూడా టీడీపీ ఆఫీసుల్లో, అంటే స్థానికంగా డివిజన్స్లో వాళ్ళు పార్టీ ఆఫీసులు పెట్టుకున్నారు. ఆ పార్టీ ఆఫీసుల్లోనే బిఎల్ఓలు కూర్చొని టీడీపీ వాళ్ళ చేతుల్లోకి ఆ ఓటర్ స్లిప్స్లన్నీ ఇచ్చి వాళ్ళు ఆ కన్సర్న్ ఓటర్స్కి మేము ఇచ్చుకుంటామంటే వారి చేతుల్లో ఇచ్చి వారే అందరికీ కూడా సంతకాలు ఈ టీడీపీ నాయకులే వాటి మీద సంతకాలు పెట్టి వాటన్నిటిని కూడా హ్యాండ్ అవుట్ చేసుకోవడం, వీడియోస్తో సహా, అదేవిధంగా వాళ్ళ సంతకాలు పెట్టినటువంటి రికార్డ్స్తో సహా తీసుకోవడం జరిగింది. వాటన్నిటిని కూడా కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారికి 12:20 ఆ కంప్లైంట్స్ వీడియోస్ కానీ అన్నీ కూడా ప్రజెంట్ చేస్తే ఒక 15 నిమిషాల క్రితం ఆయన ఫోన్ చేసి ఒకటి ప్రూఫ్ అయింది, శివకుమార్ అనే అతనిది, నేను అతని మీద అతన్ని సస్పెండ్ చేస్తా ఉన్నాను, మిగతా వాళ్ళందరికీ కూడా షోకాజ్ నోటీస్ ఇస్తున్నానని చెప్పారు. క్లియర్గా రోజు ఏం చేస్తా ఉన్నారు, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా పోతూ ఏదైనా మేనేజ్ చేయగలమన్న ఆలోచనతో ఈరోజు బిఎల్ఓల్ని మీరు కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తున్నట్టుగా మనకు ఆధారాలతో సహా దొరికినాయి. ఒకరు సస్పెండ్ కూడా అయినారంటే మీరందరూ అర్థం చేసుకోవచ్చు తెలుగుదేశం నాయకులు ఎంతకైనా కూడా తెగబడతా ఉన్నారు అనే అంశాన్ని. అదేవిధంగా మీ అందరికీ కూడా తెలుసు, నిన్ననే హైదరాబాద్ నుంచి అన్ని విజయవాడ నుంచి కానీ అందరి నుంచి కూడా సుమారుగా 1200 మంది రౌడీల్ని నెల్లూరుకు తీసుకొచ్చుకున్నారు. అంటే ఈ డబ్బులు డిస్ట్రిబ్యూషన్లో కానీ అవసరమైతే వాళ్ళు ఏ దుశ్చర్యకైనా దిగడానికి నారాయణ విద్యా సంస్థలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా నెల్లూరులో వాళ్ళందరూ మకాం పెట్టుకొని 1200 మంది ఉన్నారని మీ అందరూ కూడా ప్రెస్ వాళ్ళకి తెలిసి ఉంటుంది. సో ఈ విధంగా వారు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడానికి ప్రయత్నించడం అనేది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. దీన్ని ఎవరూ కూడా హర్షించరు. సో అందరూ కూడా ఖలీల్ అహ్మద్ నెల్లూరులో కంటెస్ట్ చేస్తా ఉన్నారు, సామాన్యుడు. అలానే మిగిలినటువంటి 6 అసెంబ్లీ నియోజకవర్గాలకు కూడా ప్రజలకు అందుబాటులో ఉండే నాయకులు ఉన్నారు. ప్రజలకు ఎప్పుడు అవసరమైనా కూడా వారికి అందుబాటులో ఉంటూ సేవ చేసే వాళ్ళు ఉన్నారు. వారిని గెలిపించుకోవడానికి ప్రజలందరూ కూడా సిద్ధపడినప్పుడు మీరు ఇలాంటి చర్యలకి సిద్ధపడితే, ఇలాంటి చర్యలకు ముందుకొస్తే ప్రజలు మిమ్మల్ని తీవ్రంగా అడ్డుకుంటారు. దీన్ని ప్రజలు ఎవరు కూడా ఇష్టపడరు. మరింత వైఎస్ఆర్సీపీకి రోజు సానుభూతి కలుగుతూ ఉంది. మరింత మంచి మెజారిటీతో కూడా గెలిపించడానికి వైఎస్ఆర్సీపీని ప్రజలందరూ కూడా సిద్ధపడుతున్నారు. ఈ రూపంగా తీసుకున్నటువంటి అనేకమైనటువంటి వీడియోస్లో మీకు ఒక్క వీడియోని తెలుగుదేశం పార్టీ ఆఫీసులో బిఎల్ఓ కూర్చొని వారు చెప్పినట్లుగా అందరికీ కూడా ఇష్యూ చేసేటువంటి ఒక వీడియోని మీకు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. లో కూర్చొని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం, వారు చెప్పిన వాళ్ళకి ఓటర్ స్లిప్స్ ఇవ్వడం. అదేవిధంగా మీరు ఈ షీట్ని కూడా చూడొచ్చు. ఈ షీట్లో ఉన్నటువంటి ప్రతి ఓటర్ స్లిప్ను కూడా శివకుమారి, శివకుమారి, శివకుమారి మొత్తం అన్నీ కూడా ఆమె ఒక్కరే ఆ ఓటర్ స్లిప్స్ అన్నింటినీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకొని ఆమె సిగ్నేచర్నే పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ దీంట్లో తీసుకుంటే కూడా అన్నింటిలో కూడా ఒకరే సంతకాలు పెట్టారు. ఈ విధంగా ఇవ్వడం అన్నది ఎంత నేరమో అందరికీ తెలియగలగాలి. అంటే ఒకరు వెళ్ళి టీడీపీ ఆఫీసుల్లోకి వెళ్ళి ఓటర్ స్లిప్స్ అన్నీ తీసుకొని ఎంత వాళ్ళకి భయం లేకుండా అంటే బిఎల్ఓ కూడా ఒకరి దగ్గరనే అన్ని సంతకాలు పెట్టించుకొని వారందరికీ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నారంటే మీరు అందరూ అర్థం చేసుకోవాలి వీళ్ళు ఎంత తెగిస్తా ఉన్నారు, వీళ్ళకి ప్రజాస్వామ్యం అంటే ఎంత విలువ ఉన్నదన్నది మీ అందరికీ కూడా అర్థమవుతుంది. ఈ ఎవిడెన్సెస్ అన్నింటినీ కూడా ఎలక్షన్ కమిషన్ కూడా పంపించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో వీళ్ళు అనుకుంటా ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేనేజ్ చేయగలం అనుకుంటా ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించేది లేదు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రతి ఒక్క సామాన్యుడు కూడా ఓటు వేసే విధంగా వైఎస్ఆర్సీపీ క్యాడర్ అంతా కూడా పనిచేస్తుందని మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వాళ్ళ సంతకాలు పెట్టినటువంటి రికార్డ్స్ కానీ ఇచ్చిన తర్వాత ఇంత ఆలస్యం ఎందుకు? ఎలక్షన్స్ అనేది చాలా సున్నితమైంది. ఒక్క రోజులోనే వాళ్ళు ఏదైనా చేయగలుగుతా ఉన్నారు అని మేము చెప్పినప్పుడు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. దాని మీద మిగతా వాళ్ళు ఎవరూ కూడా అలా చేయడానికి సాహసించకూడదు. కేవలం ఈ విధంగా వాళ్ళందరూ కూడా ఓటర్ స్లిప్స్ తీసుకోవడానికి కారణం ఏంటంటే ఎక్కడైతే వాళ్ళ దగ్గర చేతుల్లో పెట్టుకొని ముందుగానే వాటిల్ని ఓట్లు వేయించుకోవడానికి కానీ, దొంగ ఓట్లు వేయించుకోవడానికి కానీ, అలానే వాళ్ళు ఆ ఓటర్స్ని మేనేజ్ చేయడానికి కానీ ప్రయత్నిస్తూ ఉన్నారు. తప్పకుండా కూడా దీన్ని వైఎస్ఆర్సీపీకి పెద్ద క్యాడర్ ఉంది, నాయకులు కార్యకర్తలు ప్రతి దగ్గర కూడా ఉన్నారు కాబట్టి మేము వాటన్నిటిని వీడియోస్తో సహా తెప్పించుకోగలిగాం, వాటిని అడ్డుకునేదానికి ప్రయత్నిస్తున్నాం. కానీ అధికారులు కూడా ఇంత పక్షపాత ధోరణి ప్రదర్శించకూడదు అని వాళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నారాయణ గారు కానీ కొంతమంది డబ్బులున్న క్యాండిడేట్స్ అందరూ కూడా ఎలక్షన్స్లో కంటెస్ట్ చేస్తూ తెలుగుదేశం పార్టీ తరఫున ఓటుకి 5,000 ఇస్తామని చెప్పి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారంటే, ఎట్లాగైనా కూడా గెలుస్తామని చెప్తా ఉన్నారంటే, వారు రేపు ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఎంతవరకు అందుబాటులో ఉంటారు, ఎంతవరకు వాళ్ళకి సేవ చేయాలన్న ఆలోచన ఉంటుందని మీరందరూ కూడా గమనించగలగాలి. అదేవిధంగా మూడో పాయింట్, నారాయణ గారు ఇక్కడ చెప్తున్నారు, నేను ఖచ్చితంగా గెలుస్తాను, మంచి మెజారిటీతో గెలుస్తానని చెప్పి ఆయన ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు. 4.5 సంవత్సరం ఆయన కనిపిలా, చివరిగా 3 నెలల నుంచి మాత్రమే ఆయన ఫీల్డ్లోకి వచ్చినారు, డబ్బులు ఖర్చు పెట్టుకొని గెలుస్తానని చెప్తున్నారు. మరి అలాంటప్పుడు ఒక సామాన్యుడిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఖలీల్ అహ్మద్ని ఒక సామాన్యుడికి టికెట్ ఇచ్చి అందరికి అందుబాటులో ఉండాలన్న ఆలోచనతో ఒక క్యాండిడేట్ని తీసుకొచ్చి పెట్టినప్పుడు మీరు గత వారం రోజుల నుంచి మీరు అందరూ కూడా చూస్తూ ఉంటారు. ఒకరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేశారు, వెంటనే రెండో రోజు లోకేష్ గారు, మూడో రోజు బాలకృష్ణ గారు, నాలుగో రోజు చంద్రబాబు నాయుడు గారికి సభలకు జనాలు రావట్లేదని పవన్ కళ్యాణ్ గారిని తీసుకొని వచ్చి సభలు పెట్టించుకున్నారు. అంటే వాళ్ళలో ఎంత భయం అంటే సామాన్యుడైనటువంటి ఖలీల్ అహ్మద్ని చూసి మీకు అర్థమైంది. సో ప్రజాస్వామ్యంలో అందరికి అందుబాటులో ఉండే వ్యక్తుల్ని గెలిపించుకోవడానికి ప్రజలు సిద్ధపడతా ఉన్నారన్న ఆలోచనతో మీరు ఒక్క వారం రోజుల్లోనే నలుగురిని తీసుకొని వచ్చి నెల్లూరులో సభలు పెట్టుకున్నారంటే మీకు ఆల్రెడీ మీకు ఆ ఓటమి గురించి మీకు అర్థమైంది. శేషయ్య, 39వ డివిజన్లో ప్రణయ్, 40వ డివిజన్లో కళ్యాణ్ చక్రవర్తి, 46వ డివిజన్లో శ్రీనివాసులు, శివకుమార్, వీళ్ళందరి మీద మనకు ఎవిడెన్సెస్ వచ్చినాయి, చేశాము. ఇందులో శివకుమార్ని క్లియర్ కట్గా వాళ్ళకి ఎవిడెన్స్ క్లారిఫై అయింది, నిజమేనని సస్పెండ్ చేశారు ఇమీడియట్గా. మిగతా వాళ్ళకి షోకాజ్ నోటీసులు ఇచ్చామని చెప్పారు. ఇది నేను కొన్ని మొన్న ఎగ్జాంపుల్స్ మాత్రమే తీసుకున్నాం. ప్రతి చోట కూడా ఇదే విధంగా దారుణానికి తెగబడతా ఉన్నారు. సో తప్పకుండా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని తెలుగుదేశం పార్టీ వారికి తెలియజేస్తున్నాను.